ఏదున్నా ఏది లేకున్నా ఒక చింపిరి చీర కట్టుకొని అయినా కూడా నేను ఒక ధరన కూర్చొని నాకు మంచి బట్టలు కట్టుకోవడానికి కూడా నా పరిస్థితి బాగలేదు. వెనక కూర్చొని గుమ్మం కాడ చేతులు చాపి, ప్రభువా నీ చిత్తము ఏమైంది, నా పిల్లలు ఎవరింటికి వస్తారు, నా ఆడపిల్లలు ఎవరి దగ్గరికి పోతారు, నా ఆడపిల్లలకి రుణం ఉంటే గనక నన్ను కొంతకాలం బతికించు, నాకు మగ పిల్లలు లేరు గనక నా ఆడపిల్లలు నా మీదనే ఆధారపడి బతుకుతారు.
నీకు ఇష్టమైతే
ఇంట్లో కేవలం నేను చేస్తేనే పూట గడిచిద్ది. అసలు నా పరిస్థితి ఏంటి, నేనేంటి, నా పిల్లలు ఏంటి, అసలు
ప్రభువా నువ్వే నన్ను బాగు చేయాలి, నా సావైనా నీ కొరకే నేను చచ్చిపోవాలి యేసయ్యా. ఆ జబ్బుకి నాకు ఉంటే నేను ఈ సంటి పిల్లల మధ్యలో అసలు బ్రతకటానికి వీల్లేదు యేసయ్యా. నేను చచ్చిపోయినా నీ సన్నిధిలోనే నేను ఉండాలి యేసయ్యా. బతికినా కూడా నీ సన్నిధిలో నేను అనేక జనుల కొరకు ప్రార్థన చేయాలి.
ప్రేసిన బాలింతకి ఏం చెప్పుకోలేక, ఈ గర్భిణితో ఉన్న బీపీ పేషెంట్కి నేనేం చెప్పుకోలేక నలిగిపోయి నాకు ఈ జబ్బని చెబుతారు, ఈ బలహీనతని దాటలే మాట్లాడుతున్నారు. నా టాబ్లెట్లు తెచ్చుకొని 3 రోజులు ఒక్క గోడ ధరిన పండుకొని నేను లేకుండా ప్రార్థన చేసుకున్నా. నా పేరు కనకరత్నం అయ్యా, మీ అందరికీ వందనాలు. మరి నాకు పెళ్ళయి 36 సంవత్సరాల పాటు మేము వ్యవసాయ పనులు, దేవుడి మందిరంలో నాకు పెళ్ళయింది, క్రైస్తవ పెళ్ళి. మా ఆయన పేరు అజరయ్య. తర్వాత నాకు పిల్లలు 5 పిల్లలు అయ్యారు. సరే ఫస్ట్ బాబు లేదులే కానీ మరి చనిపోయిండు, కానీ తర్వాత 3 అమ్మాయిలు. మరి నేను అమ్మాయిలు కొద్దిగా చదివించుకున్నా, నాకు చదువు లేదు, దేవుడి గురించి తెలుసుకోవాలని మా అమ్మకు చెప్పేది, దేవుడి గురించి తెలుసుకోవాలి, ఏదైనా మన చేతిలో ఉన్నదే దేవుడిని నమ్ముకున్న బిడ్డలం లేదనకూడదు, మంచిగా ఉండాలి, ఎవరితోటైనా దేవుడి నామాన్ని మనం బట్టి మంచిగా సంతోషంగా ఉండాలి. నోటితో లేదనేది అది చేతితోనే లేదనాలని మా అమ్మ నాకు నేర్పించింది. అయితే నేను ఏదైనా అట్లా అనేదాన్ని గాను. మరి అందుని బట్టి అయినా దేవుడు నన్ను ఇలా బతికించిందని నమ్ముతాను. ఎందుకంటే 3 ఆడపిల్లలు చదివించుకున్నా, మరి పెద్దమ్మాయికి పెళ్లి చేశాను, మరి చిన్న అమ్మాయికి కూడా పెళ్లి చేసిన, 5 సంవత్సరాల క్రితం అమ్మాయికి పెళ్లి చేసిన. కొద్దిగా మరి 2 పెళ్ళిళ్ళు దగ్గర దగ్గర కావటం వల్ల కొంచెం అప్పుల భారం అయింది. నాకు అనారోగ్యంగా ఉండి నేను ఎటు హాస్పిటల్కి వెళ్ళలేకపోయినా, కడుపు నొప్పి, బలహీన పడుకుంటా నేను కూర్చొని లెగలేక ఒక గిన్నె చెంబు అందుకుందామన్నా కూడా కదలలేని పరిస్థితిలో డేక్కుంటూ పోయి దాన్ని తెచ్చుకునేదాన్ని. ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ భద్రాచలంకి వెళ్తే, అమ్మ నువ్వు మరి వరంగల్ అన్నా హైదరాబాద్ కన్నా వెళ్ళాలని చెప్పారు. చెప్తే అంత పోయే అంత స్వామత మన దగ్గర లేదులే ఈ అప్పుల భారం మీద మరి అని నేను ఇక దేవుడికే మొరపెట్టా. మరి అటు నుంచి ఇక అట్లనే ఉంటుంది కదా నా అనారోగ్యం అని నిరుడు పెద్ద పాపకు డెలివరీ అయ్యి పెద్ద ఆపరేషన్ ఖమ్మం గవర్నమెంట్లోనే ఆ పాపకి 3 నెలల టీకా వేయాల్సి వచ్చి ఆ పాపను తీసుకుని వెళ్ళినప్పుడు మరి నువ్వు కూడా చూపించుకోరాదు మమ్మీ హాస్పిటల్ నేనున్నగా ఏమంటే చూపించుకుంటా ఆమన్నది. మరి అమ్మ మరి నీకు కడుపు నొప్పి అంటున్నావు, మరి ఎంతకాలం బట్టి అంటే నేను ఇక భయం వేసి ఎమ్మటి ఎవరు లేరుగా ఏమన్నా అంటారో ఏమో ఇన్ని సంవత్సరాలు అంటే అని, మరి ఒక 3 సంవత్సరాల బట్టి అట్లా అని మేడం అని అంటే, మరి నీకు ఎంతమంది పిల్లలు అని అడిగితే నాకు 4 పిల్లలు అని చెప్తే, మరి చాలా మంది పిల్లలు అంటే నాకు అమ్మ మరి నువ్వు నీకు మరి గర్భసంచి జారిపోవటం కానీ మరి అది పాడైపోవటం కానీ ఏదైనా జరిగి ఉండొచ్చు, మరి లేదా ఆ గర్భసంచికి గడ్డలైనా అయి ఉండొచ్చు, ఆపరేషన్ చేసి ఆ గర్భసంచిని తీసేయాలని మాట్లాడారు. నా దగ్గర ఈ 2000 రూపాయలు లంకించుకొని నువ్వు స్కాన్ చేయించుకొని రేపు 10 గంటలకి వస్తే కానీ ఏమన్నా ప్రభువా నేను ఏడో తిప్పలబడి నా పిల్లని గవర్నమెంట్ హాస్పిటల్కి టీకా కోసం తీసుకెళ్ళాను కదా దేవా, మరి నాకు 2000 రూపాయలు ఎలా వస్తాయి అని నేను ఇంటికి వచ్చి వాళ్ళు టాబ్లెట్లు 30 టాబ్లెట్లు ఇచ్చారు. ఒళ్ళు బాగా నొప్పులు వస్తుందమ్మా, తలనొప్పి కూడా వస్తుంది, ఆగలేకపోతుందంటే 30 టాబ్లెట్లు ఇచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మా నువ్వు ఈ టాబ్లెట్లు 3 రోజులు వేసుకో, మరి ఎలా ఉంటుందో ఆ నొప్పులు మాకు చెప్పు అని చెప్తున్నారు. మరి ఆ 2000 రూపాయలు అంకించుకో, రేపు పొద్దున్న రాకపోతే మట్టుకి అసలు నీ పరిస్థితి ఏం బాగోదని చెప్తారు. అంటే ప్రభు నేను ఏం చేశాను, చూస్తే సంటి పిల్ల తల్లి ఒక పక్క, పెద్ద అమ్మాయికి 2 అమ్మాయిలు, పాల పొడి కొనుక్కోవాలి నా పిల్లకి, నేను పని చేయకపోతే అట్ట, నేను ఆపరేషన్ చేసుకొని పడుకొని ఉంటే ఎలా సాధ్యం ఇది. మళ్ళీ అందులో ఈ పిల్ల ఇంట్లో ఉంటుండగా 3 నెలల పిల్ల తల్లి, బాలింత ఆపరేషన్, పెద్ద ఆపరేషన్, ఏం చేయాలో ప్రభు, నేను నన్ను నువ్వే చూడాలి కానీ నన్ను ఎవరు చూడరని నేను ప్రార్థించుకున్నా. మళ్ళీ చిన్న అమ్మాయి, ఈ అమ్మాయి 3 నెలలు డెలివరీ అయి ఉన్నాక చిన్న అమ్మాయికి 7 నెలల గర్భిణి, నా బలహీనత ఇట్లా నన్ను బాధ పెడుతూ ఉంది. ఆ గర్భిణితో ఉన్న పిల్లని తెచ్చుకోలేకపోతున్నా, ఏం చూసుకోలేకపోతున్నా. ఆ అమ్మాయికి చెప్తేనేమో నా పానం బాలేదని, ఆ అమ్మాయికి బీపీ ఎక్కువ, నాకు ఇట్లా చెప్పారు డాక్టర్లు అని చెప్పటానికి నేను చెప్పుకోలేకపోయినా. ఇంట్లో మరి మా ఇంటి యజమానులు కూడా బీపీ పేషెంట్, నేను ఆ టైంకి ఏం చెప్పుకోలేక, ఆపరేషన్ బాలింతకి ఏం చెప్పుకోలేక, ఈ గర్భిణితో ఉన్న బీపీ పేషెంట్కి నేను ఏం చెప్పుకోలేక నలిగిపోయి నాకు ఈ జబ్బని చెబుతారు, ఈ బలహీనతని దాటలే మాట్లాడుతున్నారు అని ఆ టాబ్లెట్లు తెచ్చుకొని 3 రోజులు ఒక్క గోడ ధరిన పండుకొని నేను లేకుండా ప్రార్థన చేసుకున్నా. ప్రభువా నువ్వే నన్ను బాగు చేయాలి, నా సావైనా నీ కొరకే నేను చచ్చిపోవాలి యేసయ్యా. ఆ జబ్బుకి నాకు ఉంటే నేను ఈ సంటి పిల్లల మధ్యలో అసలు బ్రతకటానికి వీల్లేదు యేసయ్యా. నేను చచ్చిపోయినా నీ సన్నిధిలోనే నేను ఉండాలి యేసయ్యా. బతికినా కూడా నీ సన్నిధిలో నేను అనేక జనుల కొరకు ప్రార్థన చేయాలి అని ఒక్క ఆత్మైనా రక్షించబడాలి.
అని నేను ప్రార్థన చేసుకున్నా. ఇప్పుడు నాకు జరిగిన 13 సంవత్సరాల బలహీనత, అసలు నేను ఎలా బతికానో, అసలు ఎందుకు బతికానో నాకే తెలియని పరిస్థితిలో బతికున్నా. నేను బతికి ఉన్నా కాబట్టి ఈ రోజున భూమి మీద తిరుగుతున్నంటే నా పిల్లలకి నేను ఒకటే చెప్పిన, దేవా నీకు ఇష్టమైతే నా ఆడపిల్లలకి రుణం ఉంటే గనక నన్ను కొంతకాలం బతికించు, నాకు మగ పిల్లలు లేరు గనక నా ఆడపిల్లలు నా మీదనే ఆధారపడి బతుకుతారు. ఇంట్లో కేవలం నేను చేస్తేనే పూట గడిచిద్ది. అసలు నా పరిస్థితి ఏంటి, నేనేంటి, నా పిల్లలు ఏంటి, అసలు ఏంది ప్రభువా, నేను బతికి ఉండాలి యేసయ్యా నీ చిత్తమైతే. అసలు చచ్చిపోయినా నీ సన్నిధిలోనే నేను చచ్చిపోవాలి, బతికినా నీ సన్నిధిలోనే నేను బతకాలి యేసయ్యా. ఈ బలహీనత నుంచి, కడుపు నొప్పి నుంచి తొలగించి మరి నీ చిత్తమైతే నన్ను నిలబెట్టి నీ సాక్షి బిడ్డగా అనేకులు నా సాక్షి వినాలి, నేను అనేకుల కోసం కూడా ప్రార్థన చేయాలని నేను అనుకున్న. ఎప్పుడైనా నేను దేవుడి సన్నిధికి ఏదున్నా ఏది లేకున్నా ఒక చింపిరి చీర కట్టుకొని అయినా కూడా నేను ఒక ధరన కూర్చొని నాకు మంచి బట్టలు కట్టుకోవడానికి కూడా నా పరిస్థితి బాగలేదు. వెనక కూర్చొని గుమ్మం కాడ చేతులు చాపి, ప్రభువా నీ చిత్తము ఏమైంది, నా పిల్లలు ఎవరింటికి వస్తారు, నా ఆడపిల్లలు ఎవరి దగ్గరికి పోతారు, నా ఆడపిల్లలు నేను ఏమడిగాను, వారి దగ్గర నుంచి నేను ఏం పొందుకోగలను యేసయ్యా, ఏదైనా నీ నుంచే నేను పొందుకోవాలని ప్రార్థన చేసుకున్నా. చిన్నపిల్ల నిరుడు అంటుంది, అక్కయ్య మరి అమ్మ పలాని పరిస్థితిలో ఉంటుంది కదా, డాడీ బీపీతో ఏమవుతాడు హాస్పిటల్కి, నా పెద్ద పిల్లని మా అత్తగారింట్లో వదిలేసి, నీ పెద్ద పిల్లని డాడీ దగ్గర వదిలేసి అమ్మని ఎక్కడ తీసుకుపోమంటే అక్కడ మనం తీసుకుపోవాలి, అమ్మకి తప్పకుండా ఆపరేషన్ చేపియాలి, ఆ గర్భసంచి తీసేస్తే గాని అమ్మ ప్రశాంతంగా బతకదు అని నాకు ఫోన్ చేసి నిన్న కదా అమ్మ, మీరు కంగారు కాకుండి, నన్ను కంగారు చేయబోకుండి, నా దేవుడు నాతో మాట్లాడుతున్న ఇంకొక రోజైనా నేను దేవుడి సన్నిధిలో మొరపెడుతున్నాను, మీరు మా ఆయన కంగారు పడకుండా ఉండుండి అని నేను చెప్పేదాన్ని. ఆ దేవుడి వైపే చూసిన, యేసయ్యా నీకు తప్ప నాకెవరు లేరు, నేను నా నాన్నని చిన్నప్పుడు కోల్పోయినా, నా అమ్మని కోల్పోయి 10 సంవత్సరాలు అవుతుంది. నేను ఈ రోజు నా ఆపరేషన్ చేసుకుని బెడ్ మీద పట్టుకుంటే నేను కన్న పిల్లలతో నేను ఏం చేయించుకోవాలని దేవుడిని నేను అడిగేదాన్ని. నా అమ్మతోనైతే నేను ఏమైనా చేయించుకోగలను, నా కన్న పిల్లలతో నేను ఏం చేయించుకోకూడదని నేను, నువ్వే నన్ను ముట్టుకోవాలయ్యా, ఇంకో ఒక సంవత్సరం అయినా నీ కోసమే ఎదురు చూస్తా, 2 సంవత్సరాలైనా నీ కొరకే ఎదురు చూస్తా, 3 సంవత్సరాలైనా నీ కొరకే నా తండ్రి, నేను ఎవరిని ఏమి సహాయం అడగలేదు. ఈ బాధను భరించలేక కూర్చొని డేక్కుంటే గిన్నె చెంబు అందుకునేదాన్ని. మా మమ్మీ డేకుతుంది, నేను చూడలేకపోతున్నా, నేను ఏమి చేయలేకపోతున్నాను. మా పెద్ద అమ్మాయి ఒక ఏడ్చేది నన్ను చూసి, చిన్నమ్మాయి కొంచెం అత్తగారింట్లో ఉండేది, ఈమెకి డెలివరీ అయిన నా దగ్గర ఉంది కాబట్టి మీకు నన్ను చూసి ఏడ్చేది. నేను అనేదాన్ని, యేసయ్య గనుడు, ఇంకొక రోజుకైనా నాకు యేసయ్యే ఘన కార్యం చేస్తాడని నేను చెప్తా ఉండేదాన్ని. ఆమెకు అదే చెప్పేదాన్ని. నేను నాయన ప్రార్థన చేసుకునేదాన్ని, తండ్రి నీ చిత్తము జరగాలి, ఏదైనా చచ్చిపోవటమైనా బతకటమైనా నేనుండే జరగాలి. నాకు చికాకు పుట్టి ఏ మందులు మాత్రలైనా నేను మింగకూడదు, నేను అట్లా చనిపోకూడదు, అట్లా చనిపోయినప్పుడు నీ సన్నిధికి వచ్చే ఛాన్స్ నాకు ఉండదని నేను ప్రార్థించుకున్న. అలాంటి బంధకాలం నుంచి ఎన్నోసార్లు అసలు ఎందుకు ఈ బ్రతుకు, ఇక నేను చేసుకోలేకపోతున్నా, కూర్చొని లేకలేకపోతున్నా, వాక్కడికి బట్టలు ఉతికిపోయి కూడా ప్రభువా ఏంటి ఈ బాధ, ఇది నేను పడలేకపోతున్నా, ఇక నేను చచ్చిపోతే నేను అడుక్కునేదాన్ని. నేను ఎక్కడైనా ఆయన దేవుడి కొరకు నేను అడగని రోజు లేదు, ప్రార్థన చేయని రోజు లేదు. 13 సంవత్సరాల పొద్దు అసలు ఈ బాధను నేను ఎట్లా భరించినా, అసలు నేను బతుకున్నది నేనేనా అన్నట్టు నాకుంది. నా మనసులో ఫీలింగ్ అట్లుంది, నిజంగా నేనే బ్రతికుండనా, ఈ సమస్యను ఇడిపోయి అసలు నేనేనా అన్నట్టుంది నాకైతే. ఇంకేం చేశాను, ఒక ఆమెని బాధ భరించలేక అన్న కదా అమ్మ నాకు 1000 రూపాయలు ఇచ్చేది ఉంది, అమ్మ నువ్వు నాకు 1000 రూపాయలు ఇవ్వాలి కదమ్మా, నా పరిస్థితి బాగలేదమ్మా, కొంచెం హాస్పిటల్కి వెళ్తా 1000 రూపాయలకి చస్తావు, ఇంకొక 1000 రూపాయలు చూసి రాదని అడుగుతా ఆమె అన్నది, అమ్మ నా పిల్లలకే భోజనం లేదన్న మాటకి ఇక నేనైతే అమ్మా నాకు ఇచ్చే 1000 రూపాయలు కూడా నేను అడగట్లేదు అని చెప్పా. నేను అడగలేదు. ఒక ఆమె 700 రూపాయలు ఇచ్చేది ఉండి నా చేతిలోకి అడిగితే నాకు కూడా అసలు నా దగ్గర డబ్బులు లేవన్నది. ఆమెను కూడా నేను బలహీనతలుండి కూడా దేవుడే చూతుడని ఆమెను కూడా ఆ డబ్బులు నేను అడగలేదు. కానీ దేవుడు నన్ను స్వస్థపరిచిండు. మరి ఈ రోజున అనేక జనులకి ప్రార్థన చేయాలని, ఒక్క బిడ్డన్న రక్షణలోకి రావాలని, ఒక్క బిడ్డన్న మారు మనసు పొందాలని, ఈ సాక్షి మిన్న బిడ్డలు మారాలని, మారు మనసు కలగాలని, హిందూ బిడ్డలైనా ఇంతకాలం ఎట్లా భరించిందని తెలుసుకొని మారాలని ఈ సాక్ష్యం చెప్పాలని నేను నెల ఉట్టిగా నేను ఈ సాక్ష్యం చెప్పట్లేదు. నెల రోజులు బట్టి ఈ మందిరంలో ప్రార్థనలు జరిగినాయి. నెల రోజులు బట్టి కూడా ప్రభువా ఇది నీ చిత్తం అయితేనే ఎలుగులోకి తీసుకురావాలి, లేకుంటే ఏదైనా ఒక కారణంగా ఈ సాక్ష్యము ఆగిపోవాలి, అది నీ చిత్తమే కావాలి ప్రభువా అని నేను ప్రార్థించేది. ఊకే ఇంట్లో మరి మా ఇంటి యజమానులు మరి పానం బాగాలేదంటున్నా, ఊకే మరి పనికి వెళ్ళకపోతే ఏమయ్యా ఉండరాదు అంటే, అసలు నేను ఉంటే మరి ఆయన తెచ్చే పరిస్థితి లేదు, నేను పోతే గాని ఏదైనా ఇన్ని రోజులు ఎగసాయం చేసుకుంటూ బ్రతికాము కదా, మరి నిన్నెటు కూలికి ఎవరు పిలవరు, నువ్వెవరితో వెళ్ళవు కాబట్టి నేను ఎట్లో కట్ట ఆడాలలో పడి వెళ్ళాలి కదా, నువ్వు ఇంటికాడ ఏదన్నా కొంచెం వచ్చేవరకు జక ఎత్తా ఉండు, ఎట్లా ఒకటి వెళ్తా, ఆ దేవుడు నాకు తోడుంటాడనే చెప్పేదాన్ని. నేను ఎప్పుడైనా దేవుడిని ముందు పెట్టుకొని వెనక నడుస్తూ వెళ్తా, ఎంత దూరమైనా ఎటైనా కూడా నా ప్రయాణం. మరి ప్రభు ఈ కార్యము చేసిండు నా పట్ల. మరి అంతగాక చిన్నమ్మాయికి డెలివరీ అయి పెద్ద ఆపరేషన్, బీపీ కంగారులో ఉంది. ఆ బీపీ చూసుకుంటా వాళ్ళు పెద్ద ఆపరేషన్ చేస్తే అమ్మాయిని నేను పట్టలేకపోయినా. ఇద్దరు పిల్లగాళ్ళు కూడా డెలివరీలు అయినప్పుడల్లా నా ఆరోగ్యం అసలు ఎంత మాత్రానికి బాగలేదు. అయినా కూడా నేను ఒక తల్లిని కాబట్టి వాళ్ళ దగ్గర నేను ఉండాల్సి వచ్చి వాళ్ళకి ఏదన్నా చేయాలని నేను ఉండేదాన్ని. అప్పుడు అమ్మాయిని నేను పట్టలేకపోయినా. బాత్రూమ్ తీసుకెళ్తే అక్కడ నేను పట్టలేక అమ్మాయి కూలిపోయింది. పోయినప్పుడు 2 కుట్లు పెగిలిపోయినాయి. అప్పుడు నేను లేపి అమ్మ ఒక మనిషిని పిలుచుకొని లేపి బెడ్ దగ్గరికి తెస్తే ఆ కుట్లు 2 తెగిపోయినాయి. అమ్మ నా కుట్లు ఇడిపోయినాయి ఎట్లా అని ఎడుతుంటే ఏం కదా కంగారు పడకని చెప్పుకుంటూ వచ్చిన. చాలా రోజులు ఆ గాయము మానలేదు. వాళ్ళు చెప్పారు కదా, అమ్మ ఈ కొత్తగూడెం హాస్పిటల్ మరి రావారానికి తీసేస్తున్నా, మరి నువ్వు 5 రోజుల తర్వాత వస్తే గాని ఆ అమ్మాయికి కుట్లేయటం జరిగిద్ది, అనుసరణ తీసుకొని నువ్వు రావాలంటే. ఇంటికి వచ్చాక అసలు ఈ మందిరంలో నేను అనొచ్చు అనకూడదు కానీ అసలు గడప దాటుదాం పిల్లని తీసుకుని అంటే 5 రూపాయలు నా దగ్గర లేవు. ఒకళ్ళకు గాయం చూపిస్తే ఈ గాయంతో నువ్వు చచ్చిపోతావంటే నా బిడ్డ ఒకటే ఏడుపు ఏడ్చింది, అమ్మా నువ్వు చచ్చిపోవు, ఇంకా అక్కయ్య పెద్ద పిల్లని కన్నప్పుడు డెలివరీ అయినప్పుడు మనం హాస్పిటల్లో ఉన్నాం కదా, అమ్మాయి బాక్స్లో ఉండి నెల మీద 5 రోజులు అమ్మాయిని బతికించిన దేవుడు, అక్కయ్యని ఐసీలో ఉంచి బతికించిన దేవుడు ఈ రోజున నీతో కూడా ఉన్నాడు, నీ గాయము మానుపుతున్నాడని నేను బిడ్డను వాదార్చిన అసలు నీకేమీ కాదని చెప్పిన. నా బిడ్డ నా చేయి పట్టుకొని వదలటం లేదు. వదల తీసుకొని ఇంటి వెనక్కి వెళ్తే మందిరం కనపడుతుంటే, ప్రభువా నీ మందిరంలో నువ్వు ఉంటావు కదా, నా బిడ్డని బాగు చెయ్యి. అయితే 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని, అమ్మ ఈ గాయం కొరకు నేను ఎటు వెళ్ళలేను, గవర్నమెంట్ డాక్టర్లు కుట్లేస్తామని చెప్పి తీసుకురమ్మన్నారు. కానీ అమ్మ నువ్వు రావాలని సుజాతమ్మ గారిని పిలిచాను. మరి ఆ గాయము దైవ చాకుల్ని పిలవలేక అమ్మగారిని పిలిచి నేను ఇక ఎట్లా కట్ట చూడమ్మా, ఈ గాయం మీద నీ చెయ్యి పెట్టి నూనె రాసి ప్రార్థన చేయను. ఈ ఒక్క బొట్టనేలు ఆ గాయం మీద ఇట్లా పెడితే ఇంకొక బొట్టనేలు కూడా గాయం మీద పట్టి ఇట్లా వంగోని చూస్తే లోపలికి కన్నం అనపడ్డది. మమ్మీ నేను బతుకుతాను అనుకుంటున్నావా ఈ గాయంతో అన్నది. గాయం చేసిన దేవుడు తప్పకుండా నీ గాయం కడతాడని నేను మాట్లాడిన. ఆ పెళ్లి విషయానికి కూడా నేను ఎంతో కంగారు పడ్డా. ఈ బలహీనత 5 సంవత్సరాలు అవుతుంది అమ్మాయికి పెళ్లి చేసి, ఈ బలహీనత నేనున్న ప్రభువా నాకు ఎక్కడైనా డబ్బులు దొరకాలి, నేను ఈ అమ్మాయికి పెళ్లి చేస్తే పిల్లల భారము తల్లిదండ్రుల మీద ఉంటుంది కాబట్టి ఈ బాధ్యత నా మీద ఉంది, కన్నందుకు నేను ఈ తల్లిగా నేను నిలబడి ఆ పిల్లకి పెళ్లి చేయాలి ప్రభువా, నా ఆరోగ్యం మంచిగుంచు అని ప్రార్థన చేసుకున్నాను. నేను ఆ పెళ్లి రోజు కూడా అసలు నా ఆరోగ్యం ఎంత మాత్రం బాగలేదు, ఏం చేయలేకపోతున్నా, తిరిగి నా చుట్టాలను కూడా పిలుచుకోలేని పరిస్థితి, నేను నా అక్కలకు కూడా నేను కార్డులు ఇచ్చుకునే పరిస్థితిలో నేనున్నా.
ఏం చేయాలి, ఏదేమైనా కూడా నా బిడ్డకి డబ్బులు దొరికి పెళ్లి చేసుకోవాలని నేను ప్రార్థన చేసుకుని అమ్మగారిని పిలిచి, అమ్మగారు మరి ఏదేమైనా కూడా ఇంత మట్టికి 4 రోజులు పెళ్ళి ఉంది, ఒక్క రూపాయి నా చేతిలో లేదమ్మా, నేను ఏం చేయాలో తెలవట్లేదు. అటు వాళ్ళు ఫోన్లు చేసి మీరు ఇచ్చే డబ్బులతో మరి మేము రింగు తెచ్చుకోవాలనుకుంటున్నాం, మీ డబ్బులు కావాలని వాళ్ళు అడిగినప్పుడు అసలు నాకు ఏం చేయాలో తెలవటం లేదు, ఎక్కడ నిలబడాలో తెలవటం లేదు, ఎక్కడ కూర్చోవాలో తెలవటం లేదు. ఈ పిల్ల పెళ్లి పెట్టుకున్న కాడ నుంచి పెద్ద పిల్ల పెళ్లి చేసిన అప్పులు కొన్ని ఉంటే వాళ్ళు అడుగుతున్నారు, అసలు ఏం చేయాలో తెలవటం లేదు. అమ్మ మీకెందుకు మనకి ఈ పరిస్థితులు ఏం చక్కబడట్లేదు, ఇక మనం చచ్చిపోదాము అంటుంది. మనం చచ్చిపోతే ఎట్ట నాన్న, మనం చచ్చిపోతే పరిష్కారం కాదు, మనం ఏదో ఒకటి ప్రార్థన చేసుకుని ధైర్యంగా నిలబడాలని చెప్పుకుంటూ వచ్చేదాన్ని. బిఎస్ఎన్ఎల్ చదువుతా ఉంటే డబ్బులు కట్టి కూడా నా పరిస్థితిని బట్టి నా ఆరోగ్యం బాగలేక ఈ చదువు వద్దు ఏమొద్దులే అని చెప్పి నేను 2 సంవత్సరాలు డబ్బులు కట్టి చదివించి 2 సంవత్సరాలు నాకు వద్దులే అని ఆపేసి ఒక తల్లిగా నేను ఆమె బాధ్యతలు తీసుకోవాలని పెళ్లి చేయాలని తొందరపాట్లు, అసలు నేను చచ్చిపోతాను నేను ఉంటాను అసలు నాకే తెలియట్లేదు కాబట్టి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని నేను ముందుకు కొనసాగి మరి దేవుడి నామాన్ని బట్టి అమ్మ ప్రార్థన చేయనప్పుడు ఇక నా చేతిలో ఏమీ లేదు, మొత్తం దగ్గరకు వచ్చేసింది, నా పీకల మీదకి ఒత్తిడి వచ్చింది, నేనేం చేయలేకపోతున్నా. అమ్మ కొంచెం ప్రార్థన చేద్దురా, అసలు నాకేం తెలియట్లేదంటే పిరికిట్లో 100 రూపాయలు పట్టుకొని వచ్చింది. ప్రార్థన చేసి 100 రూపాయలు చేతిలో పెట్టింది. పెట్టి ఇదిగో నువ్వు కంగారు పడకు, 4 దిక్కుల నుంచి నీకు డబ్బులు వస్తాయి, నువ్వు పెళ్లి చేస్తావు అని చెప్పి అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. అప్పుడు ఇక తన 4 రోజులలో డబ్బులు వచ్చినాయి. అమ్మాయి పెళ్లి చేసి కూడా వాళ్ళకి ఇవ్వాల్సినంత ఇచ్చి నేను 10,000 రూపాయలు పెద్ద అమ్మాయి పెళ్లికి తెచ్చిన డబ్బులకి వడ్డీలు కట్టిన దేవుడు మరి ఇద్దరు పిల్లలకి వివాహాల గురించి, బిడ్డల గురించి, వారి ఆరోగ్యాల గురించి కూడా ఏది ఏమైనా నేను ఎటు వెళ్ళలేక దేవుడి సన్నిధిలోనే ఎవరిని తిరగన తండ్రి నీ చిత్తంలో జరగాలని దేవుడి సన్నిధిలో అడుగుతున్నా. దేవుడు మరి కార్యాలు నాకు చేసిండు. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక. మీ అందరికీ ఈ సాక్ష్యం వింటున్న బిడ్డలందరికీ, వినబోతున్న బిడ్డలందరికీ వందనాలు.